Hey guys, welcome back to my mini vlog. ఈరోజు ఈ వ్లాగ్లో వచ్చేసి మనం పొటాటోతో ఒక ఎంబీ స్నాక్స్ అయితే రెడీ చేసుకుందాం. సో దీన్ని వచ్చేసి పొటాటో క్రాసెంట్ స్నాక్స్ అంటారు. నేనైతే ఫస్ట్ టైం ఇంట్లో ట్రై చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. ప్రతిసారి హోటల్లో రెస్టారెంట్స్లో వెళ్ళి ట్రై చేసే బదులు మనమే ఇంట్లో ఇలా పొటాటోతో డిఫరెంట్ డిఫరెంట్గా వెరైటీస్ చేసుకోవచ్చు అనమాట. సో రెసిపీలోకి వెళ్ళే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో దీనికైతే ఫస్ట్ మనం స్టఫ్ అయితే రెడీ చేసుకుందాం. స్టఫ్ కోసం అయితే పొటాటోస్ బాగా బాయిల్ చేసి స్మాష్ చేసి దాంట్లోకి చిన్న చిన్న కట్ చేసిన onions, green chilli, coriander, salt అయితే వేసుకోవాలన్నమాట. ఇన్ కేస్ మీకు చిల్లీ పౌడర్ కావాలంటే కూడా యాడ్ చేసుకోండి. సో ఇది స్టఫ్ రెడీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం చపాతీ రోల్స్ చేసుకుంటాం కదా, చపాతీకి మంచిగా రుద్దుకొని దానికి మనం రెడీ చేసి పెట్టుకున్న స్టఫ్ని ఇలా అప్లై చేయాలి. దీనికి మిడిల్లో వచ్చేసి ఏదైనా క్యాప్ పెట్టేసి ఇలా స్టఫ్ని అంతా మొత్తం ఆ చపాతీకి స్టిక్ చేసిన తర్వాత మనం పిజ్జా కట్టర్ ఉంటుంది కదా, దాంతో ఇట్లా స్లైసెస్ లాగా కట్ చేసుకొని ఇలా మెల్లిగా రోల్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ వేసి ఆయిల్ మంచిగా హీట్ ఎక్కిన తర్వాత మనం రోల్ చేసాం కదా, ఈ రోల్స్ని తీసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకోవడం అనమాట. సో దీనికి మయోనీస్ కానీ గ్రీన్ చట్నీ కానీ కెచప్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీ ఉంటాయి. నేనైతే ఇది వన్ ఆర్ టూ టైమ్స్ వచ్చి రెస్టారెంట్లో ట్రై చేశాను. ఎందుకు ఇంట్లో ట్రై చేయకూడదని నేనైతే ట్రై చేశాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. సో మీరు కూడా మీ పిల్లలకి రెగ్యులర్ స్నాక్స్ కాకుండా ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అవుట్ సైడ్ వెళ్ళి జంక్ ఫుడ్ అంతా తినే కంటే ఇంట్లో ఇట్లా హెల్తీగా ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి షేర్.